నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
జిల్లా ప్రెస్ క్లబ్లో ఎంఆర్పిఎస్ అదేవిధంగా అనుబంధ సంఘాల మరి దానికి సంబంధించింది ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు సర్పంచులు, ఎంపీటీసీల పదవీ కాలం అయిపోయి దాదాపు రెండు సంవత్సరాలకు దగ్గరకున్నటువంటి సందర్భంలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక ఎన్నికలు పెట్టడం కోసము చాలాసార్లు కూడా ఆలోచన చేసి నాంచి నాంచి చివరికి వస్తే మరి ఎన్నికల నోటిఫికేషను రాష్ట్ర వ్యాప్తంగా మన మన తెలంగాణలో ప్రకటించడం జరిగింది. ఏదైతే మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో మరి మూడు జడ్పీటీసీ మరి స్థానాల్లో ఒకటి ఎస్సీ మహిళ, రెండు ఎస్సీ జనరల్ మరి ఇక్కడ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఎంపీపీ స్థానాలు కూడా మరి మాదిగా తర్వాత ఎస్సీకి కేటాయించడం జరిగింది. మరి కొన్ని గ్రామాలలో మరి జనాభా దామాషా ప్రకారం కాకుండా మరి అక్కడక్కడ కూడా లోటుపాటు జరిగినాయి. మరి ముందే దాన్ని సవరించవలసిన అవసరం ఉండే. జనాభా దామాషా ప్రకారము, జనాభా లెక్కల ప్రకారం మరి రిజర్వేషన్లు ఖరారు చేసేది ఉందే. మరి అది ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు లోపం జరిగింది అనేది దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలనేది కూడా మేము తెలియజేస్తూ, ఏదైతే మొన్న జరిగినటువంటి ఏఎంసీ ఎన్నికలు ఉన్నాయో మార్కెట్ కమిటీలు మన జిల్లాలకు సంబంధించింది, అప్పుడు ఎస్సీ మన రాజన్న సిరిసిల్లలో జిల్లాలో మూడైనప్పుడు కూడా మరి అక్కడ ఇక్కడ మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాదిగ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వలేదు. మరి ఆ కమిటీలో అడపాదడపా డైరెక్ట్లో ఇచ్చారు తప్ప మరి ఓ చైర్మన్ స్థాయిలో మరి వాళ్ళ బాధ్యతలు అక్కడ అవకాశాలు ఇవ్వలేదు. కాబట్టి మరి ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, ఎంపీటీసీలు కానీ, అదేవిధంగా సర్పంచ్లు కానీ మరి ఖచ్చితంగా కూడా ఇప్పుడు మూడు ఎం జడ్పీటీసీలు అయితే దాంట్లో మాదిగ సామాజిక వర్గానికి ఖచ్చితంగా ఏ పార్టీలు ఉన్నా మా మాదిగలు ఏ పార్టీలు ఉన్నా మా మాదిగలకు మా సామాజిక వర్గానికి మరి ఖచ్చితంగా కూడా రెండు జడ్పీటీసీ స్థానాలు, ఒకటి మా సోదరులైనటువంటి వాళ్ళకు కూడా టికెట్ ఇచ్చుకుంటూ మరి మాదిగలకు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం మరి రాజకీయంగా మాదిగలను ఎదిగించే దశగా మరి ఆలోచించవలసిందిగా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మనం ఈ ఎన్నికల్లో మన ఐక్యతను మన సత్తా ఏందో చాటి చూపి మరి మనం కూడా ఇవాళ అందరితో సమానంగా మరి రాజ్యాధికారం దక్కించుకునే దిశగా మీరు అందరూ కూడా ఉండాలనేది తెలియజేస్తూ మరి మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా మన వాళ్ళని గెలిపించుకోవడం కోసము మీరంతా కూడా ఒక ఐక్యత ఐక్యత ఉండి మరి సిద్ధంగా ఉండాలనేది కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ.
రాజన్న సిరిసిల్ల జిల్లా పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమూహం నడుస్తుంది. అందులో రాజన్న సిరిసిల్ల జిల్లాలో స్థానికంగా రిజర్వేషన్ల ఖరారులో కొద్దిగా జాప్యం జరిగినప్పటికీ ఇప్పుడు ఇచ్చిన రిజర్వేషన్లను అన్ని పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మా మాదిగ సామాజిక వర్గానికి ఎంత జనాభా ఉందో అంత ప్రకారం మాకు ఖచ్చితంగా సీట్లను కేటాయించాలి. సీట్లను కేటాయించని ఏడల ఏ పార్టీనైనా కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాదిగ సామాజిక వర్గం ఖచ్చితంగా ఓటుతో బుద్ధి చెప్పి మేము తగిన గుణపాఠం చెప్తామని తెలియజేసుకుంటున్నాం. మిగతా పార్టీలు కూడా మాకు ఇంతకుముందు అన్ని రకాలుగా మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది. ఇప్పుడైనా మాకు ఈ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని ఖచ్చితంగా అన్ని పార్టీలు ఎంపీటీ మన జడ్పీటీసీ నుంచి మొదలుకుంటే అన్ని రకాలుగా మా సామాజిక వర్గానికి మేమెంతున్నామో మాకంత తీయాలని రాజన్న సిరిసిల్ల ఎంఆర్పిఎస్ పక్షాన ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
Incoming call from likely spam identified by Truecaller.
ఈయన ఏడల మేము మా ఎంఆర్పిఎస్ పక్షాన ఈ పార్టీలకు మేము తగిన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.